వీధిని బట్టి ఇంటి స్థలం పేర్లు. వాస్తు శాస్త్రం ప్రకారం మనం ఉండే ఇల్లు ఏ దిక్కున ఉన్నదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఇంటి నుంచి బయటకు రాకపోకలు సాగించే రోడ్డు ఉన్న దారి మార్గాన్ని వీధి అంటారు కదా. వీధిని బట్టి ఇంటికి పేర్లు నిర్ణయించారు. ఇల్లు ఉన్నవారు, కొత్తగా ఇంటి స్థలం కొనుక్కునే ఆలోచనలో ఉన్నవారు ఇది తప్పకుండా తెలుసుకోవాలి. ప్రతి ఇంటికి కనీసం ఒక వీధి, గరిష్టంగా 3 వీధులు ఉంటాయి. 4 దిక్కులు: తూర్పు, దక్షిణం, పడమర, ఉత్తరం. 4 విదిక్కులు: ఈశాన్యం, ఆగ్నేయం, దక్షిణం, వాయువ్యం. ఈ దిక్కులు విదిక్కులలో ఉండే స్థలాన్ని బట్టి ఇంటి స్థలానికి పేర్లు నిర్ణయించబడినాయి. 1. తూర్పు స్థలం ఇల్లు. తూర్పు స్థలం ఇల్లు అంటే తూర్పు దిక్కున వీధి ఉండే స్థలం. ఈ స్థలంలో ఇల్లు కట్టుకుంటే సింహద్వారం తూర్పు దిక్కున ఉండడం ఉత్తమం. పడమర స్థలం ఇల్లు. పడమర లేదా పశ్చిమ దిక్కు స్థలంలో వీధి పడమరన ఉంటుంది. ఈ స్థలానికి దక్షిణ, ఉత్తర దిశలలో కూడా రోడ్లు ఉండవచ్చును. ఇలా ఇంటికి మూడు వైపులా దారి ఉన్నప్పటికీ పడమర దిక్కున సింహద్వారం ఉండడం మంచిది. ఉత్తర దిక్కు స్థలం. ఇంటి స్థలానికి ఉత్తరం దిక్కున మాత్రమే వీధి ఉంటే అది ఉత్తర దిశ ఇంటి స్థలం అవుతుంది. ఉత్తరం వైపు మాత్రమే కాకుండా తూర్పు, పడమర దిక్కుల్లో కూడా వీధులు ఉంటే ఆ స్థలాన్ని కూడా ఉత్తర దిక్కు ఇంటి స్థలం అంటారు. ఈ ఇంటి స్థలంలో ఇంటి నిర్మాణంలో సింహద్వారం ఉత్తర దిక్కున ఉండడం శ్రేయస్కరం. దక్షిణ స్థలం. దక్షిణ దిక్కున ప్రధాన వీధి ఉంటే అది దక్షిణ దిక్కు ఇంటి స్థలం అవుతుంది. కొన్ని స్థలాలకు తూర్పున కానీ పడమర కానీ లేదా తూర్పు పడమర దిక్కులలో కూడా రోడ్లు ఉండవచ్చును. ఈశాన్య స్థలం. తూర్పు వైపు, ఉత్తర వైపు వీధులున్న కార్నర్ స్థలాన్ని ఈశాన్య స్థలం అంటారు. ఈ స్థలంలో ఇల్లు కట్టుకుంటే సింహద్వారం తూర్పున ఉండడం చాలా మంచిది. ఈ కార్నర్ ప్లాట్లో ఉత్తరం వైపు ఎక్కువగా ఖాళీ స్థలం ఉంచి ఇల్లు కట్టుకోవడం మంచిది. వాయువ్య స్థలం. ఉత్తరం మరియు పడమర వైపు వీధులు ఉన్న కార్నర్ ప్లాట్ని వాయువ్య స్థలం అంటారు. ఈ స్థలంలో ఇంటి సింహద్వారం పడమర దిక్కున ఉండేటట్లుగా కట్టుకోవడం శ్రేయస్కరం. నైరుతి స్థలం. పడమర, దక్షిణ దిశలలో రోడ్లు ఉన్న కార్నర్ ప్లాట్ని నైరుతి స్థలం అంటారు. ఈ స్థలం ఇంటి నిర్మాణంలో సింహద్వారం పడమర దిక్కున ఉండడం ప్రశస్తం. ఆగ్నేయ స్థలం. తూర్పు, దక్షిణ దిక్కులలో వీధులున్న స్థలాన్ని నైరుతి స్థలం అంటారు. ఇటువంటి స్థలంలో ఇంటి సింహద్వారం తూర్పు దిక్కున ఉండడం చాలా మంచిది.